ఇద్దరు ఫ్రెండ్స్, చాలా స్నేహం కలిగిన వాళ్ళు. ఎప్పుడు మేము వెళ్ళినా వాళ్ళు అంటారు కదా, అన్న అక్క మేమిద్దరము ఒక మంచం మీద పడుకుని ఒక కంచంలో తిన్నాం. వాళ్ళిద్దరూ రిలేటివ్స్ కమ్ స్నేహితులంట, అన్నయ్యలు ఇద్దరు. మేము ఒక పని చేయాలనుకుంటున్నాం, ఇద్దరం కలిసి ఓ కంపెనీ పెట్టాలనుకుంటున్నాం, ఓ వర్క్షాప్. అమ్మో బాబాయ్, వర్క్షాప్ ఇద్దరు కలిసి పెడతారంటూనే కొంచెం పాస్టర్ గారికి ఒక తలంపు వచ్చి, అయ్యా కొంచెం ఆలోచించండి, ఈ డబ్బు గొడవ కదా, మధ్యలో ఏమైనా తేడాలు వస్తాయేమో, మీ స్నేహం కట్ అయిపోతేమో, మరి ఏమైపోద్దో ఏమో పరిస్థితి, వద్దులే ఎవరిది వాళ్ళు చేసుకోండి అని అంటే, లేదు ఏంటన్నా మాది ఒకే మంచం ఒకే కంచం, అసలు మా మధ్యలో విభేదాలా, ఛా, అసలు అటువంటి ఆలోచన కూడా మీకు రాకూడదన్నా, మేమంతా ఐక్యం. అయిపోయింది కంపెనీ, ఓకే అంత జిగిరి అయితే ఓకే చేసేసుకోండి. అయిపోయింది. ఒక సంవత్సరం 2 సంవత్సరాల వ్యాపారం, మూడో సంవత్సరానికి వచ్చేసారు. మూడో సంవత్సరానికి వచ్చేసరికి మెల్లిగా స్టార్ట్ అయింది. నాలుగో సంవత్సరంలో భగ్గుమని మండిపోయింది. ఐదో సంవత్సరంలో వేరు వేరు. ఎందుకో తెలుసా? ఏక మనసు. మంచం ఉంది, కంచం ఉంది, ఫ్రెండ్షిప్ అంటున్నారు, స్నేహం అంటున్నారు, ఐక్యత అంటున్నారు, ప్రేమ అంటున్నారు. డబ్బు దగ్గరకు వచ్చేసరికి అంతా ముక్కలు ముక్కలు ముక్కలు. దేవుని బిడ్డ, డబ్బు మన ఐక్యతను నష్టపరుస్తుందని గుర్తు చేసుకోండి. డబ్బు ఆస్తి పాస్తులు కాదు, ప్రేమ స్వచ్ఛమైందై ఉండాలి.